మాటకారి. ఒకనాడు సూరయ్య అనే అతను పక్క గ్రామంలో జరుగుతున్న సంతకు వెళ్ళాడు. సంతలో కొత్తగా గొడుగుల దుకాణం ఒకటి వెలిసింది. కొత్తగా ఈ దుకాణం పెట్టింది ఎవరా అని సూరయ్య పరీక్షగా చూశాడు. దుకాణంలో వీరయ్య కూర్చుని ఉన్నాడు. ఈ వీరయ్య సూరయ్య గ్రామం వాడే, బాగా పరిచయస్తుడు కూడా. వీరయ్య గ్రామంలో ఎవరికీ చెప్పా పెట్టకుండా ఈ గొడుగుల వ్యాపారంలోకి ఎప్పుడు దిగాడా అని ఆశ్చర్యపోతూ సూరయ్య అంత దూరంలో నిలబడి వీరయ్యను గమనించసాగాడు. దుకాణం దగ్గరకు ఒక బక్క పలచని వాడు వచ్చాడు. వీరయ్య అతనికి ఒక గొడుగును చూపుతూ, చూడు బాబు, నువ్వు చూడబోతే సన్నగా ఉన్నావు, నీకు చాలా తేలికైన గొడుగు అవసరం. నేనిచ్చిన గొడుగు చూడు, ఇది చాలా తేలిక. ఇది పుచ్చుకుని ఐదారు కోసులైనా చకచక నడిచి వెళ్ళగలవు. అసలు గొడుగు పట్టుకున్నట్టే ఉండదు అన్నాడు. ఆ బక్క పలచని వాడు గొడుగు విప్పి పరీక్షగా చూసి తృప్తిపడి దాని ఖరీదు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇంతలో లావుపాటి ఆసామి ఒకడు గొడుగు కొనటానికి వచ్చాడు. వీరయ్య అతడికి కూడా ఒక గొడుగు ఎంచి చూపుతూ, నీది కాస్త భారీ శరీరం, తేలికైన గొడుగులు నీ చేతిలో ఇట్టే పాడైపోతాయి, అందుచేత కాస్త బరువుగా ఉండేది ఇస్తున్నాను అన్నాడు. లావుపాటి ఆసామి గొడుగును అటు ఇటు తిప్పి పరీక్షిస్తూ ఉండగా వీరయ్య, అన్ని వస్తువుల మాటేమో గాని ముఖ్యంగా గొడుగు అనేది మాత్రం మన శరీర ప్రమాణానికి తగినట్టుగా ఉండాలి. ఈ గొడుగు చాలా గట్టిది, గాలివానలో అయినా తుఫానులో అయినా వంగిపోదు, విరిగిపోదు అన్నాడు. ఆ మాటలతో ఆసామి సంతృప్తి చెంది దాని ఖరీదు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన సూరయ్య దుకాణం దగ్గరికి వెళ్ళాడు. వీరయ్య అతన్ని చూస్తూనే, ఏం సూరయ్య బాగున్నావా అంటూ ఆహ్వానించి కూర్చోబెట్టాడు. సూరయ్య చిన్నగా నవ్వుతూ, వీరయ్య, నువ్వు సన్నటి వాళ్లకు లావుపాటి వాళ్లకు చాలా తెలివిగా గొడుగులు అమ్మావు. చూడు మరి, నేను లావు కాదు సన్నము కాదు, నాకొక గొడుగు అమ్మగలవా అన్నాడు. దానికి వీరయ్య, నీకు గొడుగు అమ్మటం కష్టమేం కాదు, వర్షాకాలం వచ్చేసింది, గొడుగు కొనుక్కోకపోతే ఆరోగ్యం పాడు, పనులు చెరుపు, అందువల్ల నువ్వు గొడుగు ఎలాగైనా కొంటావు అంటూ ఒక గొడుగు ఎంచి సూరయ్యకిస్తూ, ఇది నీకన్ని విధాలా సరిపోతుంది అన్నాడు. సూరయ్య గొడుగు కేసు కొంతసేపు పరీక్షగా చూసి, ఇదంత బాగున్నట్టు లేదే అన్నాడు. అలా అనకు, నువ్వు దీన్ని అలా చేతిలో పట్టుకుని నిలబడితే మన ఊళ్ళో అందరినీ మించిన పెద్ద మనిషిలా కనిపిస్తావు. గొడుగును అలా విప్పి వేసుకుంటే నీ ముఖంలో జమీందారు కళ కనిపిస్తుంది. ఆ పళంగా గుర్రాన్నెక్కి స్వారీ ప్రారంభించావనుకో, సాక్షాత్తు ఈ రాజ్యాన్నేలే రాజుగారిలాగే ఉంటావు. ఈ సంగతి నీకు తెలియదు అన్నాడు వీరయ్య.
సూరయ్య గొడుగు విప్పి పట్టుకుని, నువ్వు చెప్పే మాటలు నేను నమ్మను అన్నాడు. వీరయ్య ఒక అడుగు వెనక్కు వేసి కొద్దిగా తల వంచి, నేను చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు. ఈ గొడుగు వేసుకుంటే నీ స్వరూపమే పూర్తిగా మారిపోయింది సూరయ్య గారు అన్నాడు. ఆ మాటలకు సూరయ్య ఆశ్చర్యపోతూ, ఇంతసేపు నన్ను నువ్వు అంటూ మాట్లాడిన వాడివి ఇప్పుడు మీరు అంటూ వల్లమాలిన గౌరవం ఇస్తున్నావేమిటి అన్నాడు. ఈ గొడుగు వేసుకున్నాక మిమ్మల్ని నువ్వు అనేందుకు ధైర్యం చాలటం లేదు అన్నాడు వీరయ్య. సూరయ్య అతడి తెలివికి సంతోషించి గొడుగు ధర ఇచ్చి, మనలో మనమాట వీరయ్య, మనుషుల బక్క బలుపు ఒడ్డు పొడుగులను బట్టి అమ్మేందుకు అన్ని రకాల గొడుగులు నీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు. అందుకు వీరయ్య పెద్దగా నవ్వి, నా దగ్గరున్న గొడుగులన్నీ ఒకే రకం, కొనేవాళ్ల రూపాన్ని బట్టి చెప్పే మాటల్లో మార్పు చేస్తూ ఉంటాను. ఏం చేస్తాం, వాళ్ళ వాళ్లకు నచ్చే విధంగా మాటలు చెబితే గాని కొనరు అన్నాడు. తమ ఊరివాడైన వీరయ్య తెలివితేటలకు చాలా సంతోషిస్తూ సూరయ్య కొత్త గొడుగుతో దుకాణం దగ్గర నుంచి బయలుదేరాడు. కథ సమాప్తం. నంగిరిదేవయ్య. బయ్యవరం అనే గ్రామంలో దేవయ్య అనే పని పాటు లేని వాడొకడు ఉండేవాడు. వాడు ముక్కుతో తమాషాగా మాట్లాడుతూ ఉన్నట్టుండి ముక్కు పొడుం గట్టిగా పీల్చి పెద్దగా తుమ్మేవాడు. ఇది అందరికీ వినోదంగా ఉండి వాణ్ణి నంగిరిదేవయ్య అని పిలిచేవారు. నంగిరిదేవయ్య ఎప్పుడూ ఎవరింట్లో భోజనం దొరుకుతుందా, ఎవరి నెత్తికొట్టి డబ్బులు సంపాదిద్దామా అని ఆలోచిస్తూ ఉండేవాడు. గ్రామంలో ఎవరింట పెళ్ళైనా బారసాలైనా ఆఖరికి తద్దినమైనా సరే వాడు అక్కడికి వెళ్ళి నంగిరి మాటలతో వాళ్లను నవ్వించి వాళ్ల చేత ఇంటికి భోజనానికి పిలిపించుకునేవాడు. ఇక భోజనం ముందు కూర్చున్నాక, మీకు తెలీదు, నాకు చచ్చేటంతా మొహమాటం, అయినా ఏదో మీరు పిలిచారు కదా, రాకెలా తప్పుతుంది, మామూలుగా ఎవరింటికి నేను వెళ్ళను. మరొక సంగతి, ఇప్పుడు తక్కువగా తింటే మీరు బాధపడతారు, ఎక్కువ తినలేకపోయినా మిమ్మల్ని నిరాశపరచకూడదు కదా అంటూ హాయిగా ఇద్దరి భోజనం తినేవాడు. చూసేవాళ్లకు మాత్రం మొహమాటస్తుడు అనిపించేలాగా. క్రమంగా నంగిరిదేవయ్య సంగతి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. దానితో వాడు భోజనానికి గ్రామస్తుల మీద కాకుండా ఉద్యోగరీత్యా అక్కడికి బదిలీ అయి వచ్చే కొత్త వాళ్ల మీద ఆధారపడసాగాడు. ఒకనాడు దేవయ్యకు కొత్తగా వచ్చిన బాపయ్య అనే కచ్చేరీ ఉద్యోగి మామిడాకులు అరిటాకులు పట్టుకుపోతూ కనిపించాడు. క్షణాల మీద వాడు ఆయనతో పరిచయం చేసుకుని వాళ్ళింట్లో త్రినాథ వ్రతమని తెలుసుకున్నాడు. వాడు బాపయ్యతో, మరి చెప్పారు కాదేమండి, వ్రతం చేసుకున్నాక బంధుమిత్ర సపరివారంగా ఆరగించాలి. ఈరోజు సంగమేశ్వర శాస్త్రి గారు పిలిచారనుకోండి, ఎరికిన వారు గనక ఆయన ఇంటికి మరెప్పుడైనా వెళ్ళవచ్చు. కొత్తగా గ్రామం వచ్చిన మీ ఇంటికి రావడం అన్ని విధాలా ధర్మం. ఎంత క్షణంలో వచ్చేస్తాను, మీరుండండి. కంచి మేక కామయ్య గారింట్లోనే కదా మీరుండేది అంటూ ముక్కుపొడుం పట్టుపట్టి ఠపీమని తుమ్మాడు.
బాపయ్య తను ముక్కు మొహం ఎరగనివాడు ఇంత మాట్లాడటం విని తెల్లబోయినా సాటి మనిషి భోజనానికి వస్తున్నానంటున్నాడని సరే త్వరగా రండి అన్నాడు. అయితే నంగిరిదేవయ్య ఆ రోజు బాపయ్య ఇంటికి భోజనానికి వెళ్ళలేదు. వాడికి ఆ గ్రామ పురోహితుడి కుటుంబం సింహాచల యాత్రకు వెళ్తున్నట్టు తెలిసి అక్కడికి పోయి పురోహితుడితో, అయ్యయ్యో మీకు మరీ అంత మొహమాటమైతే ఎలా, నేను మీతో కూడా వచ్చి అన్ని విధాలా సాయం చేయదలిచాను, ఇక నా పనులంటారా, వాటిని ఎప్పుడైనా చేసుకోవచ్చు అని గుక్క తిప్పుకోకుండా మాట్లాడి ఆయనను మొహమాట పెట్టేసి వాళ్ళ కుటుంబంతో పాటు సింహాచలం వెళ్ళిపోయాడు. ఇక బాపయ్య దేవయ్య వస్తాడనే నమ్మకంతో ఆ రోజు సాయంత్రం వరకు వాడి కోసం ఎదురు చూసి ఆ తర్వాత భోజనం చేశాడు. వారం రోజుల తర్వాత దేవయ్య సింహాచలం నుంచి తిరిగి వచ్చి ఒక ఉదయాన బాపయ్యకు వీధిలో తారసిల్లాడు. బాపయ్య వాణ్ణి చూస్తూనే పట్టరాని కోపంతో ఏదో అనబోయేంతలో వాడు ఏమి తొణక్కుండా, కోపగించకండి, నాలోని ప్రత్యేకత ఈసరికి మీకు బాగా అర్థమై ఉంటుంది. అభిమానం అంతకు మించిన గౌరవం కొద్దీ నన్ను భోజనానికి పిలిచిన వాళ్ళు రాలేదని చాలా బాధపడిపోతారు. మిమ్మల్ని అంతగా బాధ పెట్టినందుకు పరిహారంగా ఈరోజు రెండు పూటల మీ ఇంటనే భోజనం, స్నానం అది కూడా మీ ఇంటనే, పదండి అంటూ బాపయ్య భుజం మీద చెయ్యి వేసి ఆయన ఇంటికి వెళ్ళాడు. బాపయ్య ఇంట్లో ఆయన మేనత్త ఒక బామ్మగారుంది. ఆవిడ ఎవరినైనా సరే ఒరేయ్ అని పిలుస్తుంది. ఆ పిలుపు దేవయ్యకు కాస్త బాధ అనిపించింది. దేవయ్య ఇంత పొడుం పీల్చి గట్టిగా తుమ్మగానే బామ్మ దడుచుకున్నట్టు ముఖం పెట్టి, ఒరేయ్ నంగిరి, నీ గురించి సర్వం విన్నాను, ఆ తుమ్ములాపు, పొడుం పీల్చి పీల్చి నీ ముక్కే పొడుంకాయలా తయారైంది. వంట అవుతోంది, ఇంట్లో మడినీళ్ళైపోయాయి, నువ్వింకా స్నానం అఘోరించలేదు కదా, స్నానం చేసి ఆ చేత్తోనే నాలుగైదు బిందెల నీళ్లు బావిలో నుంచి తోడుకురారా అన్నది ఆజ్ఞాపిస్తున్నట్టు. దేవయ్య బావిలో ఎక్కడో పాతాళగంగలా ఉన్న నీళ్లను బొక్కెనతో పైకి లాగుతూ, అయ్యో ఎరక్కపోయి వస్తిని కదా ఈ కొంపకు అనుకోసాగాడు. వాడు నాలుగు బిందెల నీళ్లు తోడి ఆయాసపడడం గమనించిన బామ్మ, తేరగా తినడానికి తయారయ్యావు, నీళ్లు చేదటానికి నానా హైరానా పడిపోతున్నావు నంగిరి వెధవ, ఇక తిందువుగానిరా అని పిలిచింది. ఆమె విస్తట్ల అన్నం కూరలు వడ్డించగానే దేవయ్య ఆవురావురుమంటూ తినసాగాడు. అది గమనించిన బామ్మ, రాత్రి కూడా ఉంటావని అన్నీ కాస్త ఎక్కువగానే వండాను, ఒక్క పూటలోనే స్వాహ అంటే ఎలా? మనిషైన వాడికి కొంచెం మొహమాటం ఉండాలిరా, దొరికింది కదా అని మొత్తం ఊడ్చేస్తే రేపు నిన్నెవరు పిలుస్తారా నంగిరి అన్నది కోపంగా.
ఈనాటి వరకు అవతలి వాళ్లను మాట్లాడనీయకుండా తప్పనిసరి మీ ఇంటికి భోజనానికి వచ్చానని చెప్పే దేవయ్యకు బామ్మగారి బాకుల్లాంటి మాటలు కళ్ళనీళ్లు తెప్పించాయి. వాడు భోజనం ముగించి చెయ్యి కడుక్కోవడానికి లేచిపోతుంటే బామ్మ వాణ్ణి ఆపి, ఒరే, అప్పనంగా తిండి తినేసిపోతే నీ ఎంగిలాకెవడెత్తుతాడు? పనిపాటు లేని వెధవ్వి మాటలు చెప్పి తిండి తినిపోయే నీలాంటి పనికి మాలిన వాడి ఎంగిలాకెత్తితే పాపం. నాకు మడి ఆచారం. ఆకు బయట పారేసి గతికిన చోట పసుపు నీళ్లతో కాస్త శుభ్రం చెయ్యి అన్నది. నంగిరిదేవయ్య అంతా బామ్మ చెప్పినట్టే కిక్కురు మనకుండా చేసి ఆ ఇంటి నుంచి బయటపడి ఆ రాత్రికి మళ్ళీ భోజనానికి ఆ ఇంటి ఛాయలకు కూడా వెళ్ళలేదు. ఆనాటి నుంచి ఎవరైనా జాలిపడి వాణ్ణి భోజనానికి పిలిచినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి వెళ్ళేవాడు తప్ప మాటకారితనం ఉపయోగించి పరాయిళ్ల భోజనం చేసే అలవాటు మానుకున్నాడు. కథ సమాప్తం. నిర్వాసుడి మోక్షప్రాప్తి. ఒకానొకప్పుడు దుర్గమారణ్యంలో నిర్వాసుడనే కోపిష్టి ముని ఉండేవాడు. ఎవరి వల్లనైనా చిన్న తప్పు జరిగితే చాలు, వెనక ముందు చూడకుండా పెద్ద శాపం ఇవ్వటం ఆయన అలవాటు. ఆ విధంగా ఒకసారి సుదీపుడు అనే రాజుపై ఆగ్రహించి రాక్షసుడివి కమ్మని శపించాడు నిర్వాసుడు. సుదీపుడు రాక్షసుడై ప్రజలను బాధించసాగాడు. సుదీపుడి మంత్రి సుకాముడు ఆయనకు జరిగిన విషయం తెలిసింది. వెంటనే ఆయన దుర్గమారణ్యానికి వెళ్ళి నిర్వాసుడిని కలుసుకుని, మునివర్య, సుదీపుడు మంచి రాజు. ఆయన పాలనలో ప్రజలు సుఖంగా ఉండేవారు. మీ శాపంతో సుదీపుడు రాక్షసుడై ఇప్పుడు తన ప్రజలనే బాధిస్తున్నాడు. సుదీపుడి తప్పుకు ఇంతమంది ప్రజలను ఉసురు పెట్టటం తమకు భావ్యం కాదు. దయతలచేదైనా తరుణోపాయం చెప్పండి అని వేడుకున్నాడు. నిర్వాసుడు మంత్రి వంక జాలిగా చూసి, ఒకానొకప్పుడు బ్రహ్మదేవుడిచ్చిన వరాల వల్ల ఎందరో రాక్షసులు అమిత బలవంతులై ప్రపంచాన్ని బాధించారు. అంటే దేవుడి వల్ల తప్పు జరిగిందనా? ప్రజలు తమ కర్మఫలం అనుభవించవలసి వచ్చినప్పుడు దేవుడు రాక్షసులకు వరాలిస్తాడు, మునులు మనుషులకు శాపాలిస్తారు. ఇందులో నేను నిమిత్తమాత్రుణ్ణి. నన్ను నిన్ను అందర్నీ నడిపించేవాడు ఆ పైన ఉన్నాడు అని చెప్పాడు. మునివర్య, మీరు చెప్పింది అక్షరాల నిజం. నా దేశ ప్రజల కర్మఫలం తీరిపోయే సమయం వచ్చిందేమో, అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను. సర్వశక్తిమంతులైన తమరు నాకేదైనా నివారణోపాయం సెలవిచ్చి పంపండి అని సుకాముడు నిర్వాసుణ్ణి మరీ మరీ వేడుకున్నాడు. చివరకు నిర్వాసుడు, నిన్ను చూస్తే నాకు జాలి కలుగుతున్నది కాబట్టి నీకొక రహస్యం చెబుతున్నాను విను.
ఇక్కడికి ఆమడ దూరంలో కాళికాలయం ఒకటి ఉంది. అందులో నిలువెత్తు కాళీ విగ్రహం సామాన్యుల గుండెలు జలధరింపచేసేటంత భయంకరంగా ఉంటుంది. నీవు ఆ విగ్రహం ముందు నిలబడి నీ శరీరంలో నీకెక్కువగా ఇష్టమైన భాగాన్ని అర్పిస్తే మనసులోని కోరిక తీరుతుంది. వెళ్ళు అని చెప్పాడు. సుకాముడు ఆమడ దూరం ప్రయాణం చేసి కాళికాలయం చేరుకున్నాడు. అక్కడ కాళికా విగ్రహం భయంకరంగా ఉన్నప్పటికీ చలించక, మాత, నా దేశ ప్రభువు సుదీపుణ్ణి తిరిగి మనిషిని చెయ్యి. అందుకుగాను నా శరీరంలో నాకెంతో ఇష్టమైన శిరస్సును నీకు సమర్పించుకుంటున్నాను అంటూ వరలో నుంచి కత్తి తీసి తల నరుక్కోబోయాడు. అప్పుడక్కడ కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుగు వచ్చింది. సుకాముడు చూడలేక కళ్ళు మూసుకున్నాడు. ఆ మరుక్షణం, మానవా, నీ దేశభక్తికి సాహసానికి మెచ్చాను. నువ్వు వెంటనే రాజధానికి తిరిగి వెళ్ళి అందరికీ అర్థమయ్యే విధంగా వేయి పుటల కథను వ్రాయి. ఆ కథను చదవటం మొదలు పెడితే మధ్యలో మానాలనిపించకూడదు. అప్పుడా కథను రాజు సుదీపుడికి వినిపించు. అతడు తిరిగి మామూలు మనిషి కాగలడు అన్న మాటలు సుకాముడి చెవిలో వినిపించాయి. సుకాముడు కంగారుగా, మాతా, నేను రాజనీతికి సంబంధించిన ఎన్నో ఉద్గ్రంథాలు చదివాను. ప్ర ప్రజోపయోగకరమైన విజ్ఞానం ప్రసాదించే శాస్త్రాలు అభ్యసించాను. అత్యవసర సమయంలో ఉపయోగపడుతుందని అంతో ఇంతో వైద్యం కూడా నేర్చుకున్నాను. కానీ నాకు సాహిత్యం పట్ల అభిరుచి లేదు. ఒక్కగానొక్క మహాకావ్యం కూడా చదవలేదు. ఎవరన్నా చదువుతున్నా అది నాకు వినాలనిపించేది కాదు. నా వంటి వాడి వల్ల కథ వ్రాయటం వీలవుతుందా అని అడిగాడు కళ్ళు మూసుకునే. నీకు వింటున్న కొద్దీ వినాలనిపించేలాగా కబుర్లు చెప్పటం చేతనవును కదా. అవే కబుర్లను చదివిన కొద్దీ చదవాలనిపించేలాగా పెద్ద కథగా వ్రాయి. నీ కథను అన్ని వయసుల వాళ్ళు చదివి ఆనందిస్తారు. ఆ కథ వల్లనే నీ రాజుకు శాప విమోచన అవుతుంది. ఇది నేనిచ్చిన వరంగా భావించి నేను చెప్పినట్లు చెయ్యి అన్న మాటలు సుకాముడి చెవిలో వినిపించాయి. సుకాముడు రాజధానికి తిరిగి వెళ్ళి రాత్రింబవళ్ళు కష్టించి ఒక మాసం రోజుల్లో వేయి పుటల కథను వ్రాశాడు. తర్వాత ఆ గ్రంథాన్ని తీసుకుని రాజు సుదీపుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. రాక్షస రూపంలో ఉన్న సుదీపుడు పెద్దగా అరుస్తూ సుకాముడి మీదకి వచ్చాడు. అతను చలించకుండా తన గ్రంథాన్ని తెరిచి చదవటం ప్రారంభించాడు. అంతే, సుదీపుడు మంత్రం వేసినట్లు ఆగిపోయాడు. సుకాముడు పుట తర్వాత పుటను చదువుతుంటే సుదీపుడు శిలాప్రతిమలా నిలబడి వినసాగాడు. అలా ఏకబిగిని సుకాముడు గ్రంథాన్ని చదివాడు. సుదీపుడు విన్నాడు. చివరి పుటలు చదివి గ్రంథాన్ని పూర్తి చేసేసరికి సుకాముడి కళ్ల ముందు రాక్షసుడు కాక రాజు సుదీపుడు ఉన్నాడు.
ఆయన అప్పుడు మహా సౌందర్యంతో వెలిగిపోతూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆ తర్వాత రాజు మంత్రి అంతఃపురానికి వెళ్ళారు. అప్పుడు సుదీపుడు మంత్రితో, నువ్వు రాసిన గ్రంథం గొప్పగా ఉంది, ఇలాంటివి ఇంకా ఇంకా గ్రంథాలు వ్రాసి మమ్మల్ని ఆనందపరచు అన్నాడు. దానికి మంత్రి, మహాప్రభు, గ్రంథరచన నా వల్ల కాదు, మీకు శాప విమోచనం కలిగించాలన్న కోరికతో ఇది వ్రాశాను. ఇక మీదట నా శక్తిని మంత్రాంగంలో తమకు సాయపడాలని మాత్రమే ఉపయోగించనివ్వండి. ఇలాంటి గ్రంథాలను వేరే ఎవరి చేతనైనా వ్రాయించండి అన్నాడు. పరిపాలనలో తనకు మంత్రి అవసరం ఉన్నదని గ్రహించి సుదీపుడు తన ఆస్థానంలోని కవి పండితులను రప్పించి సుకాముడి గ్రంథం లాంటి గ్రంథాలు వ్రాయమని కోరాడు. వాళ్ళందరూ ఆ గ్రంథాన్ని చదివి రాజుతో, మహాప్రభు, మేమే కాదు, సరస్వతీదేవిని ఉపాసించే సాహితీవేత్తలెవ్వరూ ఇటువంటి గ్రంథాలను వ్రాయడానికి ఒప్పుకోరు అని చెప్పారు. ఇది విని సుదీపుడికి కోపం వచ్చింది. ఆయన సుకాముడి గ్రంథానికి వేల కొద్దీ ప్రతులు వ్రాయించి ప్రజలకు పంచిపెట్టాడు. అంతేకాక అలాంటి గ్రంథాలు వ్రాసిన వారికి పదివేల వరహాలు కానుకగా ఇస్తానన్నాడు. సాహితీవేత్తలెవ్వరూ పదివేల వరహాలకు ఆశపడలేదు. కానీ కబుర్లు చెప్పటం బాగా వచ్చిన వాళ్ళు మాత్రం చాలామంది ముందుకు వచ్చారు. క్రమంగా అలాంటి గ్రంథాలు చాలా తయారయ్యాయి. ప్రజలకు ఆ గ్రంథాలు చాలా నచ్చాయి కూడా. వ్రాసే వాళ్ళకవి ధనాన్ని తెచ్చిపెట్టాయి, చదివే వాళ్ళకవి వినోదాన్ని ఇస్తున్నాయి. ఇలా కొంతకాలం జరిగేసరికి ఆ దేశంలో కవి పండితులకు, సాహితీవేత్తలకు ఆదరణ లేకుండా పోయింది. వాళ్ళంతా కలిసి ఒకచోట సమావేశమై విషయం చర్చించాక ఇటువంటి ఇబ్బంది కలగటానికి కారణం నిర్వాస మహాముని మాత్రమే చెప్పగలడని అనుకున్నారు. ఆ ముని మహాకోపిష్టి, ఆయన మనందర్నీ కలిపి శపిస్తే ఏం చేయాలి అని ఒక పండితుడు అడిగాడు. అందుకు మిగతా పండితులు ఏకకంఠంగా, ఈ దేశంలో ఉండి పనికిరాని గ్రంథాలు చదవటం కంటే నిర్వాస మహాముని శాపానికి గురి కావడమే మేలు అన్నారు. వాళ్ళు సుకాముడి గ్రంథాన్ని తీసుకుని నిర్వాస మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి తదేక ధ్యానంతో తపస్సు చేసుకుంటున్న నిర్వాస మహామునికి వాళ్ల కోలాహలానికి తపోభంగం అయ్యింది. ఆయన కళ్ళు తెరిచి ప్రసన్నవదనంతో వాళ్ల వంక చూసి వచ్చిన కారణం అడిగి తెలుసుకుని సుకాముడి గ్రంథాన్ని తీసుకుని దివ్యశక్తితో అందులోని విశేషాన్ని క్షణాల మీద గ్రహించి, సాహితీవేత్తలారా, మీ కారణంగా కొంతకాలం నుంచి నన్ను బాధిస్తున్న సందేహం తొలగిపోయింది. నేను మోక్షం కోసం ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. కానీ కోపాన్ని విడిచిపెట్టలేకపోవడం వల్ల నాకు మోక్షం సిద్ధించటం లేదు. నా కోపంతో నేను కొందరి చేత వాళ్ల కర్మఫలం అనుభవించే విధంగా శాపాలిస్తున్నాను. కానీ కొంతకాలం నుంచి నాలో కోపం పూర్తిగా నశించిపోయింది. అందుకు కారణం ఈ గ్రంథమేనని ఇప్పుడు అర్థమవుతున్నది అన్నాడు.
మహాముని, అదెలాగో కొంచెం వివరించండి అని కోరాడొక పండితుడు. పండితులైన మీకు అంత వివరణ అవసరం కాదనుకుంటాను. సరే, సుకాముడు వ్రాసిన ఈ గ్రంథాన్ని చదవటం రాక్షస జన్మ కంటే ఘోరమైనది. అందువల్లనే ఏ ప్రయోజనమూ లేని ఈ గ్రంథంలోని చప్పిడి మాటలు విన్న సుదీప మహారాజు రాక్షస రూపం నుంచి విముక్తుడయ్యాడు. మీ దేశ ప్రజలు తమ తమ కర్మఫలాన్ని అనుభవించటానికి ఇక ముందు నా శాపాలతో అవసరం లేదు. ఇలాంటి గ్రంథాలు చదివితే చాలు. ఇక నుంచి ప్రపంచంలో మునులు వాళ్ల శాపాలు ఉండవు. వాటి బదులు ఇలాంటి గ్రంథాలే ఉంటాయి అన్నాడు నిర్వాస మహాముని చిరునవ్వు నవ్వుతూ. ఆ క్షణంలోనే కవి పండిత సాహితీవేత్తలందరూ చూస్తూ ఉండగా ఆకాశం నుంచి విమానం ఒకటి అక్కడ దిగింది. అందులో ఉన్న దేవదూతలు నిర్వాస మహామునిని ఆహ్వానించారు. ముని అక్కడ ఉన్నవారితో, ఈ గ్రంథం ధర్మమా అని నా కర్మఫలం పూర్తయి మోక్షం పొందుతున్నాను, సెలవు అంటూ విమానం ఎక్కాడు. కథ సమాప్తం. బేతాళ కథ. పొరబడిన దేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు కనబరుస్తున్న పట్టుదల, దీక్ష నాకు ఆశ్చర్యంతో పాటు ఒక అనుమానం కూడా కలిగిస్తున్నాయి. అదేమిటంటే, నువ్వు పండితుడివా లేక జ్ఞానివా, ఒకవేళ ఈ రెండూ కాక కేవలం పామరుడివా అన్న సంగతి. పండితుడు తప్పక జ్ఞాని అయి ఉంటాడని గాని, లేక జ్ఞాని తప్పక పండితుడై ఉంటాడని గాని అనుకోవడం అంత వాస్తవమైన సంగతి కాదని కొందరు తాత్వికులు అనడం నీకు తెలియంది కాదు కదా. ఇందుకు కారణం ఒకరికి సత్యంగా కనపడే విషయం మరొకరికి సత్యదూరం అనిపించటమే కదా. ఇంత ధర్మసూక్ష్మమైన సమస్య ఎదురైనప్పుడు మానవులే కాదు, ఒక్కొక్కసారి దేవతలంతటి వారు కూడా పొరపడగలరనేందుకు నిదర్శనంగా ఒక పండితుడు పామరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సువర్ణదీపికా నగరంలో తారకేశ్వరుడనే గొప్ప సంపన్నుడుండేవాడు. అయితే అతని సంపద అతడికెన్నో ఇబ్బందులకు కారణమయ్యింది. అతడు చేస్తున్న వర్తక వ్యాపారాలు దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంటే తోటి వ్యాపారస్తులు అతన్ని చూసి అసూయపడేవారు. అతడి బంధువులు చీటికి మాటికి అతడి ఇంటికి వస్తూ డబ్బు కోసం వేధించేవారు. అతడి భార్య ఎప్పుడూ నగలు అలంకారాలతో కాలం గడిపేదే కాని భర్త గురించి పట్టించుకునేది కాదు. ఇక కొడుకు ఎప్పుడూ డబ్బు చేతిలో ఆడుతుండేసరికి వాడి చుట్టూ దుష్ట స్నేహితులు చేరారు. వాణ్ణి ఎంత ప్రయత్నించి తారకేశ్వరుడు మంచి మార్గానికి తీసుకురాలేకపోయాడు. ఈ కారణాలన్నిటి వల్ల తారకేశ్వరుడికి మనశ్శాంతి కరువయ్యింది. ఇటువంటి పరిస్థితిలో అతడికి శివానందుడనే యోగితో పరిచయం కలిగింది.
తారకేశ్వరుడు యోగిని తనకు మనశ్శాంతి కలిగే మార్గం చెప్పమని కోరాడు. అందుకు యోగి, నాయనా, ఇక్కడికి నూరామడల దూరంలో ఉన్న వింధ్యపర్వత సమీపాన దేవనందన అనే సరస్సున్నది. దాని ఒడ్డున గల ఒక ఆలయంలో దేవనందిని అనే దేవతామూర్తి విగ్రహం ఉన్నది. ఆ విగ్రహాన్ని దర్శించగలిగితే తప్పక నీకు మనశ్శాంతి లభిస్తుంది. అయితే ఒక సంగతి, జ్ఞానవంతులకు మాత్రమే ఆ దేవి విగ్రహం కనిపిస్తుంది అని చెప్పాడు. తారకేశ్వరుడు యోగికి తన కృతజ్ఞత తెలియపరిచి ఒక శుభముహూర్తాన దేవనందిని దర్శనం కోసం బయలుదేరాడు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత మార్గమధ్యంలో అతన్ని తీర్థంకరుడనే బాటసారి కలిశాడు. అతడి మాట తీరును బట్టి తీర్థంకరుడు పండితుడని గ్రహించాడు తారకేశ్వరుడు. తారకేశ్వరుడు తీర్థంకరుడి ప్రయాణం వింధ్యపర్వతాలకే అని తెలుసుకుని ఎంతో సంతోషించాడు. అటువంటి పండితుడి సాన్నిహిత్యం వల్ల తను జ్ఞాన సముపార్జన చేయవచ్చునని భావించాడు. అతడు తన మనసులో దాగి ఉన్న ఎన్నో భౌతిక ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించిన సందేహాల గురించి తీర్థంకరుడికి చెప్పుకున్నాడు. వాటన్నిటికీ ఆయన ఉచిత రీతిని జవాబులిచ్చాడు. అలా కొన్ని రోజుల ప్రయాణం తర్వాత ఒకనాడు ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు తీర్థంకరుడు తారకేశ్వరుణ్ణి సూటిగా, నీ ప్రయాణం వింధ్య పర్వతాలకని అంటున్నావు, బావుంది. కానీ ఆ పర్వత ప్రాంతాల్లోని ఏ ప్రదేశానికి పోదలిచావు అని ప్రశ్నించాడు. ఇందుకు తారకేశ్వరుడు తన సంపద గురించి, ఆ కారణంగా కలుగుతున్న ఇబ్బందులు, మానసిక అశాంతి గురించి తీర్థంకరుడికి చెప్పి, నేను అక్కడ ఉన్న దేవనందిని దర్శించి మనశ్శాంతి పొందదలిచాను అన్నాడు. అలాగా, నేను ఆ దేవీ దర్శనం కోసమే బయలుదేరాను అన్నాడు తీర్థంకరుడు. ఆ మాటకు తారకేశ్వరుడు ఆశ్చర్యపోతూ, పండితులైన తమకు ఎదురైన సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగాడు. దానికైన విచారంగా, నా తండ్రి మహాపండితుడు. నేను సమస్త శాస్త్రాలు అధ్యయనం చేశాను. అవి నాకింత తిండి పెట్టగలిగాయి కాని నా కోర్కెలను తీర్చలేకపోయాయి. ఉండేందుకు ఒక చక్కని భవనం, నా భార్య మెడలో ఇన్ని నగలు, సంతానానికి అనువైన దుస్తులు, ఇవేవీ నేను సాధించలేకపోయాను. ఈ కారణంగా నాలో ఎక్కడలేని మానసిక అశాంతి ఏర్పడింది. ఈ సమయంలో వింధ్యపర్వత ప్రాంతంలోని దేవనందిని దర్శిస్తే సమస్త సంపదలు లభిస్తాయని తెలిసింది. ఆ విధంగా నా మానసిక అశాంతిని పోగొట్టుకోవడానికి బయలుదేరాను అన్నాడు. అంతా విన్న తారకేశ్వరుడు ఎంతో ఉత్సాహంగా, మిత్రమా, నేనిక దేవిని దర్శించనవసరం లేదు, వెనక్కు తిరిగి నగరం చేరుకుంటాను అంటూ తిరుగుముఖం పట్టాడు. అయితే తీర్థంకరుడు అతన్ని ఆపి, ఇంత దూరం ప్రయాణం చేసి దేవిని దర్శించకుండా వెనక్కు తిరిగిపోవటం అవివేకం అనిపించుకుంటుంది. సరే, నా కోసమైనారా, దేవిని దర్శించి ఇద్దరం కలిసి నగరం చేరుకుందాం అంటూ ప్రాధేయపడ్డాడు.
తారకేశ్వరుడు ఆయన మాట కాదనలేక ముందుకు సాగాడు. కొద్ది రోజుల తర్వాత ఇద్దరూ సరస్సు తీరాన గల దేవి ఆలయాన్ని చేరారు. ఆలయం శిథిలావస్థలో ఉంది. ఆలయం ముందున్న రాతి స్తంభం మీద ఒక శిలాశాసనం ఉన్నది. అందులో జ్ఞానవంతులకు మాత్రమే దేవీ విగ్రహం గోచరమవుతుంది అని ఉంది. ఆ శాసనం చదివిన తీర్థంకరుడు సమీపాన గల సరస్సులో స్నానం చేసి ఆలయంలో ప్రవేశించాడు. ఆయనకు ఆలయంలో ఏ దేవీమూర్తి విగ్రహము కనిపించలేదు. దేవనందిని విగ్రహం మట్టిలో కలిసిపోవడమో లేక ఎవరైనా ఎత్తుకుపోవటమో జరిగి ఉంటుందని తీర్థంకరుడు ఊహించాడు. అంతలో తారకేశ్వరుడు అడవి పూలతో అల్లిన ఒక మాలతో ఆలయంలో ప్రవేశించాడు. అది చూసిన తీర్థంకరుడు, కష్టపడి మాల కట్టి తెచ్చావు, కానీ ఇక్కడ దేవీ విగ్రహం లేదు అన్నాడు. అందుకు తారకేశ్వరుడు, నీ వంటి జ్ఞానశూన్యులకు దేవీ విగ్రహం ఎలా గోచరిస్తుంది అని భక్తితో కళ్ళు మూసుకుని విగ్రహానికి చేతులెత్తి నమస్కరించాడు. తీర్థంకరుడిది చూసి వెటకారంగా, తారకేశ్వర, జ్ఞానవంతుడు అనిపించుకోవడానికి కనిపించని దేవీ విగ్రహం కనిపిస్తున్నట్లు కపట నాటకం ఆడుతున్నావా అని అడిగాడు. తారకేశ్వరుడు తీర్థంకరుడికి జవాబివ్వకుండా చేతిలోని పూలమాలను విగ్రహానికి అలంకరించాడు. తీర్థంకరుడికి విగ్రహమైతే కనిపించలేదు గాని పూలమాల గాలిలో నిలబడినట్లు కనిపించింది. అక్కడ విగ్రహం లేకపోతే పూలమాల వట్టి గాలిలో నిలబడలేదు కనుక అక్కడ విగ్రహమున్నది. అయితే అది తారకేశ్వరుడికి కనిపించింది గాని తనకు కనిపించలేదని గ్రహించాడు తీర్థంకరుడు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ కలిసి బయలుదేరి కొన్నాళ్లకు నగరం చేరారు. తారకేశ్వరుడు తీర్థంకరుణ్ణి తన భవనానికి తీసుకుపోయి, మీ పాండిత్యానికి మెచ్చి నేనిస్తున్న కానుక కాదనక స్వీకరించకోరుతున్నాను అని తీర్థంకరుడికి విలువైన వజ్ర వైఢూర్యాలు, బంగారు కాసులు ఇచ్చాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మనశ్శాంతి పొందటానికి దేవీ దర్శనం కోసం బయలుదేరిన తారకేశ్వరుడు చివరి క్షణంలో మనస్సు మార్చుకుని నగరానికి తిరిగిపోతాననడంలో అర్థమేమిటి? ప్రయాణ సమయంలో అతడి సందేహాలకెన్నిటికో తన పాండిత్యంతో తృప్తికరమైన జవాబులిచ్చిన తీర్థంకరుణ్ణి జ్ఞానశూన్యుర జ్ఞానశూన్యుడనడం తారకేశ్వరుడి పామరత్వానికి, అహంకారానికి చిహ్నం కాదా? అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనదే కాక నాకు దిగ్భ్రమ కలిగించే సంఘటన దేవనందిని దేవత పండితుడు జ్ఞాని అయిన తీర్థంకరుడికి కనిపించకుండా పామరుడైన తారకేశ్వరుడికి కనిపించటం. ఇది దేవతలంతటి వారు కూడా ఒక్కొక్కసారి పొరబడతారనడానికి తార్కాణం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తారకేశ్వరుడు తనకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం తన సంపదలని అపోహపడ్డాడు. అయితే అంత గొప్ప పండితుడైన తీర్థంకరుడు అదే సంపదల కోసం దేవీ దర్శనానికి బయలుదేరినట్లు వినగానే అతడి అపోహ పటాపంచలయ్యింది. తనకున్న దానిని సాధ్యమైనంతలో నలుగురితో పంచుకోవడం ద్వారా తను మనశ్శాంతి పొందవచ్చునని అతను గ్రహించాడు. ఈ కారణం వల్లనే అంత పండితుడై ఉండి సంపదల లంపటంలో మునగచూస్తున్న తీర్థంకరుణ్ణి జ్ఞానశూన్యుడు అన్నాడు. అతి సామాన్యుడైన మనిషి గుర్తించిన ఈ ధర్మ సూక్ష్మాన్ని దేవత గుర్తించలేదనుకోవటం అపచారమవుతుంది. అందువల్ల దేవనందిని తారకేశ్వరుడికి కనిపించి తీర్థంకరుడికి కనిపించకపోవడంలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. ఇంకొక సంగతి, తారకేశ్వరుడు పండితుడు కాకపోవచ్చు గాని జ్ఞాని అనడంలో, అత్యంత ఉదారబుద్ధి అనడంలో సందేహమేమీ లేదు. ఆ కారణంగానే అతడు తీర్థంకరుడి పాండిత్యాన్ని మనసులోనే మెచ్చుకొని విలువైన కానుకలిచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.